సీతారామ ప్రాజెక్టు నిర్మాణ పనుల వాస్తవ స్థితిగతులను సిపిఎం జిల్లా నాయకత్వ బృందం అధ్యయనం చేసింది. ప్రాజెక్టు నిర్మాణ కేంద్రమైన అశ్వాపురం మండలం కుమ్మరిగూడెం వద్ద ప్రారంభమైన ప్రాజెక్టు నిర్మాణ కేంద్రమైన అశ్వాపురం మండలం కుమ్మరిగూడెం వద్ద ప్రారంభమైన ప్రాజెక్టు సందర్శన కార్యక్రమం ప్రాజెక్టు నిర్మాణంలోనూ కీలక పాత్రలైన పంపు హౌస్ను బీజీ కొత్తూరు, ములకలపల్లి మండలం పుసుగూడెం, కమలాపురం, చండ్రుగొండ మండలం ఎర్రగూడ వద్ద ఉన్న పాయింట్, జూలూరుపాడు మండలం వినోబానగర్ ఉన్న పాయింట్ వరకు సందర్శన సాగుతుందన్నారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు అన్నవరపు కనకయ్య, ఏజే రమేష్, జిల్లా సీనియర్ నాయకులు యలమంచి రవికుమార్, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె బ్రహ్మచారి, ఎంపీ నర్సారెడ్డి, కారం పుల్లయ్య, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గద్దల శ్రీనివాస్, అమ్మగారిపల్లి సర్పంచ్ పాయం భద్రయ్య, అశ్వాపురం మండల నాయకులు మోకాల రమేష్, అశోక్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, సంబిరెడ్డి, దండిరాములు, పద్మ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి కొంచెం వెనకరా.
రైతాంగం నష్టపోతున్నారు, భూములు పోతున్నాయి కాబట్టి ఇక్కడ ప్రజలను ఆదుకున్న తర్వాతనే, ఇక్కడ రైతాంగాన్ని ఆదుకున్న తర్వాతనే ఈ నీళ్లను బయటికి ఇవ్వాలనేది సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. జిల్లా అశ్వాపురం మండలం బీజీ కొత్తూరు పంప్ హౌస్ 1 దగ్గర మనం ఉన్నాము. సీతారామ ప్రాజెక్టు ప్రారంభమవుతున్నటువంటి కుమ్మరిగూడెం పాయింట్ దగ్గర నుండి సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బృందం పరిశీలన చేస్తూ ఈరోజు పర్యటన చేస్తూ ఉంది. అందులో భాగంగానే పంప్ హౌస్ 1 బీజీ కొత్తూరు దగ్గరికి ఇప్పుడు మనం రావటం జరిగింది. ఇక్కడే పక్కనే ఉన్నటువంటి తుమ్మల చెరువుకి నీళ్లు ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్లాన్లో కూడా అది అంతర్భాగంగా ఉంది. ఇక్కడ తుమ్మల చెరువును నింపడం ద్వారాగా తక్కువలో తక్కువ 5,000 ఎకరాలకి నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ నీళ్లు ఇవ్వకోకుండా, అక్కడ ప్రాజెక్టు పూర్తి కాకుండా, రిజర్వాయర్ పూర్తి కాకుండా, స్టోరేజీ లేకుండా ఆ నీళ్లు అక్కడ ఉన్నట్టు, ఆ నీళ్ళని కాలువలోకి మళ్లించినట్టు, ఆ కాలువల ద్వారాగా ఎన్ఎస్పి నుండి ఎన్ఎస్పి కెనాల్లో కలుపుతున్నట్టుగా మంత్రి గారు రైతులని ప్రజలని భ్రమింపజేసేటటువంటి పద్ధతిలో ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది.
మరియు ఇప్పటికే మా జిల్లా సెక్రటరీ గారు ఈ యొక్క ప్రాజెక్టు మీద ఉండబడే అవగాహనతో అనేక విషయాలు చెప్పారు. కానీ మేము ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఎక్కడైతే మనం ప్రాజెక్టు నిర్మాణం మొదలుపెట్టామో అక్కడ రైతులు దాదాపు 80 మంది రైతులకు, భూ నిర్వాసితులకు న్యాయం చేయకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అక్కడే మరి మన మంచినీటి ప్రాజెక్టు కుమ్మరిగూడెంలో ఉంది, హెవీ వాటర్ ప్రాజెక్టు నీళ్లు కుమ్మరిగూడెం నుంచే వస్తున్నాయి. ఇది జరిగినా అక్కడ రైతులను అన్యాయం చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఆ 80 మంది మిగిలిపోయినటువంటి రైతులకు వాళ్ళు కోరిన విధంగా ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళని తృప్తిగా కోరుతున్నాం. రెండవది, మా మండలంలో మా ఇంట్లో నుంచి నీళ్లు తీసుకుపోతూ మరి మాకు తుమ్మల చెరువు అన్నదానం ఇక్కడ మండలంలో సగం ప్రాంతాన్ని ఆకర్షించేటువంటి లబ్ధి పొందేటువంటి తుమ్మల చెరువు ప్రాంతానికి నీళ్ళు ఇవ్వకుండా తీసుకుపోవటం అనేది ఇది దుర్మార్గం.
తుమ్మల నాగేశ్వరరావు గారు పర్యటనలు చేసినట్టు, అట్లాగనే ప్రెస్ మీట్లు పెట్టి నీళ్లు ఇస్తున్నట్టు, నిధులు విడుదలైనట్టుగా చెబుతున్నారు. సిపిఎం పార్టీగా మేము కోరేది, ఈ జిల్లాకి సీతారామ ప్రాజెక్టు నీళ్లు ఇచ్చిన తర్వాతనే ఖమ్మం జిల్లాకి తీసుకెళ్లాలనేది మొదటి డిమాండ్. రెండవది, తక్షణమే సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయాలి. ఎందుకంటే సంవత్సరానికి సంవత్సరానికి నిర్మాణ వ్యయం పెరుగుతూ ఉంది. ఒకనాడు 2000 కోట్లు, 3000 కోట్లు ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టు కాస్టు ఇప్పుడు 18,000 కోట్లకి నిన్న బడ్జెట్లో ప్రతిపాదించడం అనేది జరిగింది. మరి ఈ రకంగా చూసుకుంటే పోతే ఇంకెన్ని సంవత్సరాలు పట్టుద్ది? అసలు నీళ్లు కరెక్ట్గా వస్తాయా రావా? రాని నీళ్లు వచ్చినట్టుగా భ్రమింపజేసి రైతులను మోసం చేయడం అనేది సరైనది కాదు. అందుకోసం ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఈరోజు ఫీల్డ్లో పరిశీలన చేసి వచ్చేటటువంటి నిర్దిష్ట సమాచారం ఆధారంగా రైతాంగంలో ఉంచాలని, ప్రభుత్వానికి వినతిపత్రం ద్వారాగా ఈ విషయాలు తెలియజేయాలని, ఇటువంటి విషయాలపైన రైతు